బులెటిన్లో breaking news చూస్తున్నాం. కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపల్ సమావేశం రసాభాసగా సాగింది. ఈ సమావేశంలో టిడ్కో ఇళ్ల కూల్చివేతపైన ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ప్రశ్నించారు. దీంతో తమ హయాంలో ఇరవై నాలుగు వేల ఇళ్లను నిర్మించామన్న వైసీపీ కౌన్సిలర్లు సమాధానమిచ్చారు. అనంతరం ఆ ఇళ్ల నిర్మాణాలను చూపించాలని టీడీపీ కౌన్సిలర్లు డిమాండ్ చేయడంతో ఇరు వర్గాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మున్సిపాలిటీలో ఐదవ వార్డుకు చెందిన కౌన్సిలర్ మురళి వైసీపీ మహిళా కౌన్సిలర్ పైన దురుసుగా ప్రవర్తించారని ఆ పార్టీ శ్రేణులు ఆందోళన చేశాయి. అనంతరం వైసీపీ కౌన్సిలర్లు సమావేశం నుంచి వాకౌట్ చేశారు. అయితే దీనిపైన స్పందించిన municipal chairperson Lakshmidevi councillor Murali తీరుని తప్పుపట్టారు. కౌన్సిలర్ పైన తగిన చర్యలు తీసుకుంటామన్నారు చైర్పర్సన్ లక్ష్మీదేవి.
ఈరోజు ఐదో వార్డు బుస్మురళి అని వ్యక్తి కౌన్సిలర్, పదో వార్డు కౌన్సిలర్ గట్పాటి అక్క మీదికి ఆయన చీరలో ఆయన కూర్చోకుండా తిరుక్కొని వచ్చి గట్పాటి అక్కకు తిరుక్కొని దగ్గరకు వచ్చినాడు. ఆడవాళ్ళ మీదకి అట్లా రావచ్చునా? ఆయన గతంలో కూడా ఇంతకుముందు ఎంతో మాట్లాడినాడు, మేమేదో గమ్ముకున్నాం, ఏం పట్టించుకోలే. కానీ ఇప్పుడు కావాల్సిగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు. ఇదే విధంగా నెక్స్ట్ అని మాట్లాడినాడు అనుకో, ఆయనకు తగ చెరువులు మేము తీసుకుంటాం. ఇంకా మళ్ళీ మళ్ళీ ఆడవాళ్ళ దగ్గరికి రాకుండా మాట్లాడకుండా ఆడవాళ్ళను ఆయనకు కావాల్సిన మేము చేయాల్సిన చర్యలు మేము చేస్తాం.
సో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి సురేంద్ర మనకు అందుబాటులో ఉన్నారు. సురేంద్ర, అసలు ఈ వాగ్వాదానికి రీజన్స్ ఏంటి? ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ అంతా కంట్రోల్లోకి వచ్చిందా?
యా సంధ్య, ప్రొద్దుటూరు మున్సిపల్ సమావేశంలో ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డికి అలాగే అక్కడ ఉన్నటువంటి వైస్ చైర్మన్ బంగారెడ్డికి తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో అక్కడే ఉన్నటువంటి టీడీపీ కౌన్సిలర్లకు అలాగే వైసీపీ కౌన్సిలర్లకు కూడా చిన్నపాటి స్వల్ప ఉద్రిక్తత వాతావరణం నెలకొన్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో వైసీపీ అధికారంలో టిడ్కో ఇళ్లను ఎందుకు కూల్చేశారని చెప్పి ఎమ్మెల్యే ప్రశ్నించినటువంటి సందర్భంలో వెంటనే అక్కడ ఉన్నటువంటి ఐదో వార్డు కౌన్సిలర్ మురళి అలాగే వైస్ చైర్మన్ బంగారెడ్డికి మధ్యన వాగ్వాదంతో పాటు మహిళా కౌన్సిలర్ నేరుగా వెళ్లాడని చెప్పి అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ అందరూ ఆ ఒక్కసారిగా తిరగబడినటువంటి పరిస్థితి ఉంది. దీనికి టిడ్కో ఇళ్ల గురించి మాట్లాడినటువంటి ఎమ్మెల్యేకు సమాధానంగా గతంలో ఆ టిడ్కో ఇళ్లకు బదులుగా దాదాపు ఇరవై ఐదు వేల ఇళ్లను మేము పేద ప్రజలకు పంచిపెట్టామని చెప్పి వైస్ చైర్మన్ చెప్పే సందర్భంలో అక్కడే ఉన్నటువంటి మహిళా కౌన్సిలర్ లక్ష్మీదేవి దీని గురించి ప్రస్తావించే ప్రయత్నం చేయడంలో ఒక్కసారిగా మురళీధర్ రెడ్డి ఆమె దగ్గరికి రావడంతో ఈ విషయం కాస్త ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఎమ్మెల్యే దాన్ని ఖండించే ప్రయత్నం చేసే లోపే అక్కడ వాళ్ళందరూ కూడా ఒకరి మీద ఒకరు పరస్పర మాటలు వాగ్వాదం సాగిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ప్రస్తుతానికి వాళ్ళందరూ కూడా కౌన్సిల్ హాల్ నుంచి బయటకు వెళ్లిపోయారు. ఈ విషయంలో మున్సిపల్ చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవి కూడా ఆ విషయాన్ని ఖండించడంతో పాటు మరోసారి రిపీట్ చేస్తే తప్పనిసరిగా కౌన్సిలర్ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇందుకు ప్రధాన విషయం ఏంటంటే గత గత ప్రభుత్వానికి ప్రభుత్వంలో మారిన కొంతమంది కౌన్సిలర్లు వైసీపీ నుంచి టీడీపీకి రావడంతో ఇక్కడ కొద్దిగా సంఖ్యాబలం పెరిగింది. కాబట్టి దాని ద్వారానే ఈ మమ్మల్ని అవతలికి వెళ్ళి తిరిగి మా మీదనే ఈ విధంగా మాటలు యుద్ధం చేస్తున్నారని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ కౌన్సిలర్లు అయితే వారి విషయాన్ని పూర్తిస్థాయిలో తప్పుపడుతున్నారు.
అయితే ఇక్కడ మహిళా కౌన్సిలర్ పైన అచిత అనుచితంగా వ్యాఖ్యలు చేశారంటూ ఆమె పైన ఆ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కార్నర్ చేశారని కూడా చెప్తూ ఉన్నారు కదా. అయితే మున్సిపల్ కమిషనర్ దీనికి సంబంధించి ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోందా?
అంటే సాధారణంగా ఇక్కడ ప్రొద్దుటూరులో మనము ఒకసారి గమనిస్తే వీళ్ళందరూ కూడా ఒకే పార్టీలో కొనసాగుతూ వచ్చారు ఇన్ని రోజులు. కానీ ఒకసారిగా కూటమి ప్రభుత్వం మారడంతో కొంతమంది కౌన్సిలర్లు వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. సో వాళ్ళందరూ కూడా ఒకే పార్టీ నుంచి ఈ మధ్య కాలంలో విడివిడిగా ఉండడంతో వాళ్ళ మధ్య ఉన్నటువంటి చిన్నపాటి పొరపచ్చాలు కాస్త కౌన్సిల్ సమావేశంలో పెద్ద ఉద్రిక్తతకు దారితీస్తాయని చెప్పవచ్చు. ప్రస్తుతానికి ఒక చిన్నపాటి వార్నింగ్ అయితే మున్సిపల్ చైర్పర్సన్ మురళికి ఇచ్చారు. మరి రాబోయే కాలంలో ఇలాగే కొనసాగితే మాత్రం మహిళలపై దాడికి పాల్పడే విధంగా ముందుకొచ్చి తన ప్రవర్తనను మాత్రం తప్పుపట్టడంతో పాటు మరోసారి జరిగితే చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఆ విషయంలో ముందుకు వెళ్లారనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది ఇలా జరగడం మొదటిసారి. యాక్చువల్ గా ప్రొద్దుటూరులో జరిగే రసాభాసాలతో పోలిస్తే ఇది మొదటిసారిగా మహిళలపైకి రావడం అనేది ఇదే మొదటిసారి. గతంలో చాలా వరకు కౌన్సిలర్ల మధ్యన ఘర్షణలు జరిగినటువంటి వాతావరణంలో ఎప్పుడు కూడా మహిళల మీదకి రాలేదు. ఇదే మొదటిసారి కాబట్టి ఖచ్చితంగా దీని గురించి ఆ చర్యలు తీసుకుంటారనే ఆలోచనతో నెక్స్ట్ ఇది జరగకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. మరోసారి ఈ విషయాన్ని ఆ ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి వెళ్ళే అవకాశం.
అయితే ఇప్పుడు ఈ ఇష్యూకి సంబంధించి అంటే సాక్షాత్తు అక్కడ ఎమ్మెల్యే ఉండి ఆయన మధ్యనే ఈ రెండు వర్గాలకు చెందినటువంటి కౌన్సిలర్లు బాహాబాహికి దిగటాన్ని ఎలా చూడాలి?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే సమక్షంలోనే ఇటు ఐదో వార్డు ఉన్నటువంటి కౌన్సిలర్ మురళి అటు మహిళ మీదకి వెళ్ళే సమయంలో అలా వెళ్ళకూడదు మురళి, మీరు కాస్త సంయమనం పాటించండి చెప్పి ఎమ్మెల్యే అక్కడే దాన్ని సర్దిప్పే ప్రయత్నం చేసే లోపే అటువైపు ఉన్నటువంటి మహిళా కౌన్సిలర్ ఈ విధంగా వస్తున్నారు, పోలీసులు కూడా ఎక్కడ ఉన్నా కూడా మా మీదకి దౌర్జన్యం చేసే పరిస్థితికి కౌన్సిలర్ మురళి దిగారు, దీన్ని మేము తప్పుపడుతా ఉన్నాం, ఖచ్చితంగా అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ మహిళా కౌన్సిలర్ అయితే ఖచ్చితంగా ఖండిస్తా ఉంది. ఇది ఇది ఇలాగే కొనసాగితే రాబోయే కాలంలో కౌన్సిల్ సమావేశంలో మహిళలు అడుగు పెట్టడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇంతటి దౌర్జన్యానికి పాల్పడడానికి కారణం ఏంటి? మేము నిజంగానే గత ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు వేల ఇల్లులు కట్టించాము, దాన్ని చూపించడానికి మేము సిద్ధమన్నటువంటి సమయంలోనే వెళ్ళి చూద్దాం పదండి అని లేచి వచ్చే క్రమంలోనే నేను తన దగ్గరికి వెళ్ళాను, అంతే తప్ప వేరే ఉద్దేశంతో కాదని చెప్పి కౌన్సిలర్ మురళి కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం జరుగుతా ఉంది. కానీ ఎమ్మెల్యే మాత్రం తప్పనిసరిగా దీని మీద మురళిని మందలించే ప్రయత్నం కూడా జరిగింది.
రైట్ సురేంద్ర.
పోలీసులు కౌన్సిలర్లకు మీరు వచ్చి దొబ్బేదేంది? అవతల ఆడవాళ్ళ మీదకి వచ్చి మీ కళ్ళు కనపడాలేదా? తప్పు. మళ్ళా ఆయన చెప్తే ఏమన్నా? ఎమ్మెల్యే ఎవరికి భయపడలేదా? చైర్మన్ లేని చూద్దాం.